మరి ఈరోజు ముఖ్యంగా మా పత్రికా సోదరులకు, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి లోకల్ బాడీ ఎన్నికలు అనేది ప్రభుత్వం పెట్టడానికి సిద్ధమవుతున్నట్టు అనిపిస్తుంది. రేపు పదిహేడవ తారీఖు జరిగే క్యాబినెట్ సమావేశంలో దీని మీద ఒక స్పష్టమైన నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. వాస్తవంగా కాలపరిమితి అయిపోయి కూడా దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తుంది. కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా ఆగటంతో గ్రామాలలో కొంత నిధులు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ప్రభుత్వం కూడా ఈ ఎన్నికల్ని వెంటనే పెట్టాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నది. ముఖ్యంగా బీసీలకు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనే దాన్ని ఇంప్లిమెంట్ చేసి లోకల్ బాడీ ఎన్నికలు పెట్టాలని చెప్పి మరి మా నాయకుడు రాహుల్ గాంధీ సూచన మేరకు రేవంత్ రెడ్డి గారు కూడా దాని మీద మరి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వస్తున్నాడు. అసెంబ్లీలో కూడా తీర్మానం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ రిజర్వేషన్ల పరిమితిని కూడా రాష్ట్రాలకు ఇవ్వకుండా కేంద్రం దగ్గర పెట్టుకొని ఈరోజు ఈ బీసీ రిజర్వేషన్ బిల్లును తొక్కిపెట్టే ప్రయత్నం మరి చేస్తున్నారు. ఇలా బీజేపీ నాయకుల్ని ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ ఏదైతే తమిళనాడులో ఉన్న రీతిలో మరి తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మరి ఒక ఆలోచనతోటి మరి వాళ్ళు నిర్ణయం తీసుకొని కేంద్రం మీద కూడా ఒత్తిడి తెచ్చి చేయాలని చెప్పి మేము అందరం బీసీ సంఘాలు కూడా ఒత్తిడి తెచ్చినా కూడా ఇవాళ ఇక్కడున్న బీజేపీ నాయకులు కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకులు కూడా దీని మీద మరి వ్యతిరేకంగా బీసీలకు వ్యతిరేకంగా మరి చేస్తున్న పరిస్థితిని కూడా ఈరోజు అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ, ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా మోస్ట్లీ డిసెంబర్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా మరి స్థానిక సంస్థలలో గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు నాయకులు పనిచేయాలని అన్ని స్థానాలలో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి మా కార్యకర్తలను నాయకుల్ని కోరుతూ, మరి నిన్న జరిగిన జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీతోటి ఇవాళ అక్కడ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నవీన్ యాదవ్ను గెలిపించడం జరిగింది. ఈ సందర్భంగా గెలిపించిన ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ గెలిచిన అభ్యర్థి నవీన్ యాదవ్కు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి నేను రహమత్ నగర్ డివిజన్లో దాదాపుగా మూడు నెలలుగా ఇన్ఛార్జిగా ఉండి నలుగురం కార్పొరేషన్ చైర్మన్లు మనిషి ఇరవై బూతులు తీసుకొని మూడు నెలలుగా పనిచేయటం జరిగింది. తర్వాత చివరిలో పదిహేను రోజులలో ఎమ్మెల్యేలు కూడా ఇన్వాల్వ్ అయిన తర్వాత నా మటుకు నేను ఏడు బూతులు ఇన్ఛార్జిగా పనిచేస్తే ఏడు బూతులు కలిపి కూడా ఏడు బూతులలో కూడా లీడ్ రావటం, ఏడు బూతులలో కలిపి ఏడు వందల అరవై ఓట్ల మెజార్టీ కూడా రావటం ఒక శుభ పరిణామం, సంతోషం. నాకు సహకరించిన ఆ ఏడు బూతులకు సంబంధించిన నాయకులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, నవీన్ యాదవ్ను గెలిపించాలి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా ఒక స్పష్టమైన నిర్ణయంతో దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిపిస్తే కేటీఆర్ గారు ఇవాళ అవాక్కులు చెవాక్కులు పేలుతున్న పరిస్థితి. రిగ్గింగ్ జరిగిందట, దొంగ ఓట్లు పడ్డాయని డబ్బులతో గెలిచిందట. అయ్యా మీరు గెలిస్తేనేమో మంచిది, ప్రతిప అంటే అధికార పార్టీ గెలిస్తే ఈరోజు అక్రమంగా గెలిచిందని చెప్పే సూత్రం ఏందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇవాళ మేము కేటీఆర్ను డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ ఉన్న జగదీశ్వర్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం, దీన్ని రెఫరెండంగా మీరు స్వీకరిస్తామని అన్నారు. మీకు సిగ్గుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల అధికారానికి, రెండు సంవత్సరాల పరిపాలనకు రెఫరెండంగా ఇచ్చిన తీర్పు ఇది. కాబట్టి దీనిని మీరు ఒప్పుకొని రెండు సంవత్సరాలుగా మా మీద ఏదైతే అభియోగాలు మోపిండ్రో ఆ అభియోగాల మీద ముక్కు నేలకు రాసి క్షమాపణలు చెప్పాల్సిందిగా నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నా. ఈరోజు కేటీఆర్ కానీ హరీష్ కానీ అయ్యా మీకేమైనా సిగ్గుంటే ప్రజా తీర్పును గౌరవించండి.
పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. ఒక్కొక్క ఎన్నిక రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఒక్కొక్క ఎన్నిక సందర్భంగా ఒక్కొక్క మంత్రిని ఒక గ్రామంలో పెట్టి విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం చేసి మీరు ఆనాడు గెలిచిండ్రు. కానీ ఈరోజు మేము అట్లా చేయలే. ప్రజల బలంతో ప్రజల మద్దతుతోటి గెలిచినాం. ఇలా మీరు ఫేక్ న్యూస్ ద్వారా, మీకున్న సోషల్ మీడియాల ద్వారా విపరీతమైన ఆరోపణలు, విపరీతమైన క్యాండిడేట్ మీద మరి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేస్తే కూడా ఇలా ప్రజలందరూ కూడా గమనించి ఒక స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈరోజు మేము అడుగుతున్నాం, పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి కోట్ల రూపాయలు దోపిడీ చేసుకొని ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఈరోజు రాష్ట్రం గడవటం కూడా ఇబ్బంది ఉన్న పరిస్థితిని మీరు తయారు చేసిండ్రు. ఆర్థిక విధ్వంసం చేసిండ్రు. అప్పు చేసి పప్పుకూడులాగా ఈరోజు ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఫైనాన్స్ మినిస్టరు భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో అప్పులను, లోన్లను కూడా తీర్చుకుంటూ ఈరోజు ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితిని కూడా గమనించాలి. అయ్యా, ఆనాడు రబ్బర్ చెప్పులకు గతిలేని నాయకులు కూడా వేల కోట్లు సంపాదించి కోట్ల రూపాయలను మరి ప్రజా సంపదను పందికొక్కులాగా దోచుకొని ఈరోజు మరి జలసాలకు మరి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతున్న పరిస్థితిని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ మాట మేమంటలేం. నిన్న కవిత గారు ప్రెస్ మీట్ పెట్టింది. కవిత గారు చెప్తున్నది, ముఖ్యంగా మన ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు జగదీశ్వర్ రెడ్డి గారు, మేమే సాక్ష్యం. ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఆయనకి ఏముండే, ఈరోజు కవిత చెప్తుంది. జగదీశ్వర్ రెడ్డి కానీ, ప్రశాంత్ రెడ్డికి కానీ, నిరంజన్ రెడ్డికి కానీ వందల కోట్లు ఎట్లా సంపాదించుకున్నారో చెప్పాలని చెప్పి.
మీవాడానా?
ఇలా మేమంటే మీరు మమ్మల్ని తప్పు పట్టిండ్రు. ఇలా స్వయంగా మీ అధినేత కుమార్తె, మీ నాయకురాలు, నిన్నటిదాకా మీరందరూ కలిసి ఉన్నామె కూడా ఈరోజు మీ అవినీతిని, మీ ఆస్తుల చిట్టాను బహిర్గతం చేస్తుంది. ఇప్పటికైనా మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, అయా ప్రజా తీర్పును గౌరవించడం నేర్చుకోండి. ఈరోజు ప్రజాపాలన జరుగుతున్నది, ఇందిరమ్మ రాజ్యం పరిపాలన జరుగుతుంది. ఇవాళ పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి మద్దతుతోటి ముందుకు వస్తున్న పరిస్థితిని మీరు గమనించి ప్రతిపక్షంగా ఒక నిర్మాణాత్మకమైన సహకారాన్ని అందించండి, ప్రతిపక్ష పాత్ర పోషించండి. ఎక్కడైనా మా తప్పులు జరిగితే కూడా మాకు సూచించండి. ఇలా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు భేషజాలు ఏమీ లేవు, ఇలా రాష్ట్ర అభివృద్ధి కోసం వందల సార్లు ప్రధానమంత్రి దగ్గరికి కానీ కేంద్ర మంత్రుల దగ్గరికి పోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఏమైనా సూచనలు ఇస్తే కూడా తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండబోతుంది. ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండబోతున్ననేది కూడా మీరు గమనించాలని కూడా తెలియజేస్తూ, ఏదైతే మీరు ఆనాడు అధికారంలో ఉండి అక్రమంగా మీరు దోపిడీతోటి సంపాదించిన సంపద మొత్తం కూడా ఖచ్చితంగా బయటికి తీస్తాం. ఇలా విద్యుత్ కొనుగోలులో జరిగిన అక్రమాలు కానీ, కాళేశ్వరంలో జరిగిన అక్రమాలు కానీ, ఫార్ములా ఈ రేసులో జరిగిన అక్రమాలు కానీ అన్నిటిని కూడా బయటికి తీసి ప్రజల ముందు మిమ్మల్ని దోషిగా తప్పకుండా నిలబెడతామని కూడా తెలియజేస్తూ, ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బలపరుస్తూ, జూబ్లీ హిల్స్ ఇచ్చిన నిర్ణయాన్ని స్వాగతం ఇస్తూ, రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా పార్టీని బ్రహ్మాండంగా ఇదే రీతిలో గెలిపించాలని చెప్పి మా నాయకులకు కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
వెనకకి రండి. దా, శేఖర్. పోతాం.
Thank you.
Okay.
Right, thank you.
Okay.
Telangana రాష్ట్ర tourism corporation chairman Patel Ramesh Reddy గారు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో దాదాపు మూడు నెలల నుంచి అక్కడే ఉండి కష్టపడి దాదాపు సూర్యాపేట నుంచి కూడా కార్యకర్తలను తీసుకుపోయి ఇవాళ డోర్ టు డోర్ ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడుగా దాదాపు పదిహేను ఏళ్ల నుంచి ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఇవాళ రహమత్ నగర్ ఇన్ఛార్జ్ తీసుకొని కాన్స్టిట్యున్సీలో హయ్యెస్ట్ మెజారిటీ రహమత్ నగర్ని ఐదు వేల మెజారిటీ తీసుకురావడానికి కారణం రమేష్ రెడ్డి. దాని తర్వాత యూసుఫ్ నగర్ ఉంది. ఇంత కష్టపడి రమేష్ రెడ్డికి మేమందరం కూడా ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజల తరపున, సూర్యాపేట ప్రజల తరపున, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపున మేము ధన్యవాదాలు తెలుపుతూ రానున్న రోజుల్లో రమేష్ రెడ్డి గారు రాష్ట్రంలోని ఒక మంచి పొజిషన్లో ఉంటారు. సూర్యాపేట ప్రజలు కూడా ఒక కొన్ని రోజుల్లో మంచి ఒక శుభవార్త వింటారు. అదేవిధంగా ఆ శుభవార్తతో పాటు రాష్ట్రంలో ఇలా తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ మీద నమ్మకం పోయింది కాబట్టి జూబ్లీ ఎలక్షన్ ఎప్పుడైతే అంత భారీ మెజార్టీ ఇచ్చిరో తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకం కోల్పోయారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలో కానీ రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సూర్యాపేట కానీ బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక ఆలోచనలో పడ్డది, ఏమైనా బీజేపీలో విలీనం చేద్దామా లేకపోతే ఆఫీసు క్లోజ్ చేద్దామని ఆలోచన ఉంది. కాబట్టి మరొక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచరుడిగా రేవంత్ రేవంత్ నగర్లో భారీ మెజార్టీ తెచ్చిన రమేష్ రెడ్డి గారికి మా అందరి తరపున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం.